YSRCP Rajya Sabha సభ్యుడు మోపిదేవి వెంకటరమణ ఆయన మనసు మార్చుకున్నారా? వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి ఆయన రాజకీయంగా నూతన అడుగులు వేయాలనుకున్నారా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకు అకస్మాత్తుగా మోపిదేవి వెంకటరమణ ఈ నిర్ణయం తీసుకున్నారు అనే అంశం పట్ల తెలుగు రాష్ట్రాల్లో ఒక ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఒక్కసారి గతంలోకి తొంగి చూస్తే మోపిదేవి వెంకటరమణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత సిబిఐ కేసుల్లో జగన్తో పాటు జైలు జీవితం కూడా అనుభవించారు. జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చిన తర్వాత మోపిదేవి వెంకటరమణ కూడా బయటకు వచ్చారు. ఆ తర్వాత కొన్నాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇక 2000 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్సార్సీపి ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ మోపిదేవి వెంకటరమణకి జగన్ కోటరీ నుంచి ఫోన్ వెళ్ళి ఆయన మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్లో ఉండాలి అనే కోణంలో ఆయనను అట్లాగే పిల్లి సుభాష్ చంద్రబోస్, మోపిదేవి వెంకటరమణను పిల్లి సుభాష్ చంద్రబోస్ని రాజ్యసభకు పంపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అక్కడ రాజకీయాలు పూర్తి స్థాయిలో మారిపోయిన పరిస్థితి. ఇక ఆ వైఎస్సార్సీపి అధికారం కోల్పోయింది. పూర్తి మెజారిటీతో తెలుగుదేశం పార్టీ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీలోకి వస్తే మరిన్ని మెరుగైన రాజకీయ అవకాశాలు ఉంటాయనే కోణంలో మోపిదేవి వెంకటరమణ ప్రభావితం చెంది ఆయన కార్యకర్తలతో ఒక కీలక భేటీ కూడా నిర్వహించబోతున్నారు. రేపు ఆయన భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించబోతున్నారు. అంటే రాజకీయాల్లో ప్రస్తుతానికి ఆయన రాజ్యసభ పదవి కూడా ఆయనకి ఇంకా ఉంది. అయినప్పటికీ కూడా రాజ్యసభ్యత్వానికి రాజీనామా చేసి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఆయనకు ఒక హామీ వెళ్ళినట్లుగా కూడా చర్చ జరుగుతోంది. ఆయనకు ముందుగా ఎమ్మెల్యే సీటు ఖరారు చేస్తామని చెప్పినప్పటికీ కూడా సాధ్యపడలేదు. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఆయనకు ఎమ్మెల్సీ సీటు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. అందుకు ఆయన అంగీకరించినట్లు కూడా తెలుస్తోంది. ఇక కార్యకర్తలతో మాట్లాడి ఒక కీలక సమావేశం నిర్వహించి కార్యకర్తల మనోభావాలు తెలుసుకున్న తర్వాత ఆయన పార్టీకి పూర్తి స్థాయిలో రాజీనామా చేసి, అట్లాగే ఆయన పదవికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరతారు. ఎమ్మెల్సీ పదవి తీసుకొని ఇంకా ఇతరత్ర రాజకీయ అవకాశాలను అందిపుచ్చుకుంటారనే చర్చ జరుగుతోంది. ఈ దిశగానే మోపిదేవి వెంకటరమణ అడుగులు వేస్తున్నారనే చర్చ జరుగుతోంది. ఇక మోపిదేవి వెంకటరమణ మళ్ళీ జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్నారు, కొన్ని రోజులు చాలా నిశ్శబ్దంగా ఉన్నారు, రాజకీయాలకు దూరంగా. వైఎస్ విజయమ్మ ప్రోద్బలంతో ఆయన మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఆయనను రాజ్యసభకి ప్రమోట్ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే కోణంలో కూడా ఒక వార్త అయితే ఉంది, ఒక ప్రచారం అయితే ఉంది. కానీ ఇప్పుడు వీళ్ళందరినీ కాదని ఆయన ఇటు పార్టీకి సభ్యత్వానికి కానీ ఇటు ఎంపీ పదవికి కానీ రాజీనామా చేస్తున్నారు. చూడాలి ఆయన భవిత ఏ విధంగా ఉండబోతోంది. తెలుగుదేశం పార్టీ నిజంగా ఆయన రేపు ఈరోజు కార్యకర్తలతో కీలక నిర్ణయం తీసుకొని ఒక ఆమోదయోగ్యమైన అడుగులు వేస్తారా? తెలుగుదేశం పార్టీలో ఆయన భవిత ఏ విధంగా ఉండబోతోంది అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.